హాయ్ అండి, ముందు వీడియోలో టేపు కొలతలతో బ్యాక్ పార్ట్ కటింగ్ చెప్పాను కదండి. ఇప్పుడు hands cutting చేద్దామండి. మనం మిగిలిన క్లాత్ని hands cutting కోసం ఈ విధంగా వేసుకోవాలి. మనం హ్యాండ్స్ని ఇటు చివర కట్ చేయాలండి. అటు చివర మనము బ్యాక్ పార్ట్ కట్ చేసాము, ఇటు చివర hands కట్ చేయాలి. అలాగే ఓపెన్ సైడు ఈ విధంగా నా వైపు వేసుకుని ఇంకొక మడత వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకున్నప్పుడు మనకి క్లోజ్ సైడ్ మన సైడు, ఓపెన్ సైడ్ మనకు ఆపోజిట్ సైడు వస్తుంది. మనకి టూ హ్యాండ్స్ కూడా వస్తాయండి. అలాగే మనం మడత ఎంత వెడల్పు వేసుకోవాలో మనకి తెలియాలంటే ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కొలుచుకోవాలండి. బ్యాక్ పార్ట్ చంక రౌండ్ వచ్చేసి టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అయితే వన్ ఇంచ్ తగ్గించుకుని మనము హ్యాండ్స్కి మడత వేసుకోవాలి. అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ రావాలి. నాకు నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ రాలేదు కాబట్టి నేను మడతని మార్చి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నానండి. నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చే విధంగా వేసుకున్నాను. మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా చూసుకుని వేసుకుంటే మనకి చంక రౌండ్ కరెక్ట్గా వస్తుందండి, బ్లౌజ్కి సరిపడా వస్తుందన్నమాట. అయితే మనకి నాలుగు మడతల మీద వేసుకున్నప్పుడు రెండు మడతల్ని నేను నైన్ అండ్ హాఫ్ ఇంచెస్కి, మిగతా రెండు మడతల్ని కొంచెం తక్కువగా వేసుకున్నాను కదండి, వాటికి ముక్కలు అతుక్కోవాల్సి ఉంటుంది. అలాగే కింద వైపు నచ్చి తగ్గులు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. తర్వాత మనకి పైపింగ్ వేసుకునే ఉద్దేశం ఉంటే కింద వైపున హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుందండి. మీరు చేతి పని చేసుకుందాం అనుకుంటే ఒకటి పావు ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాను. నాకు ఇచ్చిన ఆది బ్లౌజ్ హాఫ్ హ్యాండ్స్ అండి, కానీ వాళ్ళు టెన్ ఇంచెస్కి హ్యాండ్ పొడవు పెట్టమన్నారు. నేను టెన్ ఇంచెస్కి హ్యాండ్ పొడవు పెట్టానండి. మనకి హ్యాండ్స్ కుట్టుకోవడం కోసం హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పెట్టుకున్న మార్కింగ్ పెట్టి ఒక లైన్ అయితే కొట్టేసుకోవాలండి. ఈ విధంగా లైన్ కొట్టుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ కోసం మనము మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజు బ్లౌజ్కి అయితే త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేయాలండి. మనది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాక మనకి పైన వైపు నుంచి టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోండి. తర్వాత కింద వైపున మనము బ్యాక్ పార్ట్కి కుచ్చుల కోసం ఎంత పెట్టుకున్నామో ఇక్కడ కూడా కుచ్చుల కోసం అంతే పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు టూ ఇంచెస్కి కుచ్చుల కోసం పెట్టుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ కుచ్చులకి ఇక్కడ కూడా మార్కింగ్ పెట్టుకుని రెండు మార్కింగ్లకి ఈ విధంగా ఒక లైన్ కొట్టుకోవాలండి. తర్వాత పైన వైపు వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్ దగ్గర నుంచి పావు ఇంచు కొద్దిగా కరువు తీయాలండి, కొంచెం వంపుగా పావించు మాత్రమే ఈ విధంగా తీసుకోవాలి. అదేవిధంగా కింద వైపున కూడా తీసు పావించు కరువు తీసుకుని కట్ చేసేసుకోవాలండి. తర్వాత మనము చంక డౌన్ కోసము వన్ ఇంచుకి మార్కింగ్ ఉంది కదండి ఆల్రెడీ, ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఈ విధంగా మధ్య వైపున హాఫ్ ఇంచు లోతు వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. అలాగే మనము హ్యాండ్స్కి కుచ్చుల కోసము చంక దగ్గర టూ ఇంచెస్ పెట్టుకున్నాము కదండి, ఇక్కడ కూడా టూ ఇంచెస్ పెట్టుకోవాలండి. దానికంటే ముందు మనము హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ ఇచ్చారు. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని పైన మనము టూ ఇంచెస్ చేసుకున్న మార్కింగ్ ఈ మార్కింగ్ కలిపి ఒక లైన్ కొట్టుకోవాలండి. తర్వాత మనకి మిగిలింది ఖర్చుల కోసం ఉంటుంది. టూ ఇంచెస్ టూ ఇంచెస్ వస్తుందండి ఇది కరెక్ట్గానే. అలాగే మనము చంక డౌన్ కోసం మార్కింగ్ చేసుకున్నాం కదా, అది కూడా కట్ చేసేసుకోవాలండి. మధ్యన ఒక టస్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నారంటే మీకు ఉగ్గులు ఎక్కడా రాకుండా కరెక్ట్గా వస్తుందండి. మీకు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను.